పేపర్ సీల్ కాదు సార్, ఇది ఎందుకు లేదు?
దీనికి సార్ మూడో బాక్స్ ఉన్నది, మూడో బాక్స్ ఉన్నది.
మీరు దానికి సమాధానం చెప్పండి. మిగతా పదమూడు మిగతా పద్నాలుగు వార్డులలో క్లాత్ ప్యాకింగ్ వచ్చింది. ఒక మూడో వార్డులో ఎందుకు క్లాత్ ప్యాకింగ్ రాలే?
కానీ దీనికి ఎందుకు రాలేదు?
మా ఆబ్జెక్షన్ మీరు సమాధానం చెప్పండి.
మూడో వాళ్ళు ఒక్కదానికే రాలేదు, మూడో దానికి ఒక్కదానికే రాలేదు సార్ మాకు.
అప్పుడే మా ఆబ్జెక్షన్ మీరు సమాధానం చెప్పిన తర్వాతనే కౌంటింగ్ స్టార్ట్ చేయండి. ఏ దద్దమ్మలాగా చదువుకు ట్రైనింగ్ ఉండదా?
అక్కడ చూడండి,
ఎలక్షన్ ట్రైనింగ్ ఉండదా? చూడండి, పేపర్ సీల్ తో సంబంధం లేదు. అక్కడ క్లాత్ ప్యాకింగ్ దానికి కూడా ఉంటుంది చూడండి. క్లాత్ ప్యాకింగ్ దానికి కూడా ఉంది, దానికి కూడా ఉంది క్లాత్ ప్యాకింగ్ చూడండి.
దాన్ని చూడండి సార్, క్లాత్ ప్యాకింగ్ చూడండి, అక్కడ చూడండి సార్, క్లాత్ ప్యాకింగ్ చూడండి,
అదో చూడండి, క్లాత్ ప్యాకింగ్ దానికి కూడా ఉంది. ఈ రెండు బాక్స్లకు ఎందుకు లేవంటున్నా చెప్పండి.
అక్కడ చూడండి. ఆ దానికి ఎందుకు లేదు క్లాత్ ప్యాకింగ్?
ఈ రెండు బాక్స్లకు ఎందుకు క్లాత్ ప్యాకింగ్ ఉన్నది? ఎందుకున్నది సార్ తేడా? మరి దీనికి ఎందుకు చేయలేదు అంటున్నాం మేము. ఈ రెండు బాక్స్లకు ఎందుకు చేయలేదని క్వశ్చన్ చేస్తున్నాం చెప్పండి. ఈ రెండు బాక్స్లకు ఎందుకు చేయలేదు క్వశ్చన్ చేస్తున్నాం మేము.
మనకు సీసీ ఫుటేజ్ కూడా
ఆ చూపించండి, ఆ చూపించండి, అప్ టు డేట్. అరే వట్టిదే కావచ్చు సార్, అది అది వట్టిదే కావచ్చు.
వస్తుంది కాదు సార్, దీనికి ఎందుకు చేయలేదు?
అంటే ఏమన్నా మీరు సార్ అది వట్టిదే కావచ్చు, దీనికి ఏమైనా మార్కింగ్ ఇచ్చుకున్నారా?
దీనికి చేయాలి కదా,
మూడో వాటి గిట్ట మాకు తెలవాలని.
మరి ఎందుకు?